సంపన్నులను చేయ బ్రహ్మస్వరూపమై బరగినావు. గురుదేవ, విజ్ఞాన రూపంబు విస్తరింపగనిచ్చి విష్ణు స్వరూపమై వెలసినావు. గురుదేవ, విస్తరించిన ఆత్మ విలయముందగనించి రుద్ర రూపమున అవతరించి సాక్షాత్కరంబుగా ప్రత్యక్షమునరించు పరమ పదమును చూపు పరమ పురుష బ్రహ్మ విష్ణు రుద్రాది రూపుడైనావు. రూపులేనట్టివాడ శిష్యులను బ్రోచి తక్షణమే మోక్షము సంగు పరబ్రహ్మమేవో సమరసానందాచల గురు చక్రవర్తి. మద్గురుదేవులకు హృదయపూర్వక ద్వాదశ నమస్కారం సమర్పించుకుంటూ ఈనాడు ఈ యొక్క కార్యక్రమం ఎంతో గొప్పదిగా నిన్నటి నుంచి కూడా కార్యకర్తలు పెద్దలు అందరూ కలిసి చేస్తున్నటువంటి ఈరోజు కూడా ముగ్గురు మూర్తులు ఈ యొక్క కార్యక్రమ పూజలు అందుకున్నటువంటి వారందరికీ హృదయపూర్వక ద్వాదశ నమస్కారములు. ఈ యొక్క వేదిక సభ అధ్యక్షులైనటువంటి వారికి, సభలో ఉన్నటువంటి పెద్దలందరికీ, సభ వినేటటువంటి వారందరికీ కూడా హృదయపూర్వక ద్వాదశ నమస్కారములు. అక్కర్లేని మాటలు ఎక్కువ చెప్పడం సమయం వృధా అయిపోతుంది. మరి పెద్దలు చెప్తూ ఉంటే మనం ఏం చెప్తాం, వారు చెప్పింది విని గ్రహించి ఆ ప్రకారంగా నడుచుకోవడమే ఉత్తమమైన పద్ధతి. అయినప్పటికీ ఈ సభలు ఎందుకు పెడుతున్నారు? మన సాంప్రదాయంలో ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి ప్రబోధ, చక్కనైన మెలకువలతో, ఉపమాన ఉపమేయములతో శిష్యులకు బోధించడానికి ఉపయోగపడేలాగా పెద్దలు మనకి చెబుతున్నారు. ఇచ్చినటువంటి గురువులందరూ కూడా వారు చెప్పినటువంటి ప్రబోధం జాగ్రత్తగా విని మనం మళ్ళీ మన శిష్యులకు ఆ విధంగా చెప్పడం ఒక ధర్మమై ఉంటుంది. అలాగే మన శిష్యులు కూడా వచ్చి ఉన్నారు చాలామంది. ఆ శిష్యులు కూడా ఈ పెద్దలు చెప్పే మహావాక్యాలను, ఈ గొప్పదైన ప్రబోధను విని గ్రహించి వారి వారి యొక్క సత్సాంగత్యాల్లో అవే మాటలు చెప్పుకోవడం అది ఒక ధర్మమై ఉంటుంది. మరి ఇటువంటి ధర్మాలను విని నేర్చుకుని మళ్ళీ చెప్పుకుని ఆచరించడానికి ఏర్పాటు చేయబడుతున్నట్టుగా ఈ సభలు అర్థమవుతున్నాయి. కానీ కొత్త వారిని ఎవరిని మనం తీసుకురాలేకపోతున్నాం.
మనం ఎందుచేతంటే పాతవారు చాలామంది తరిగిపోతున్నారు, కొత్త వారిని తీసుకురాలేకపోతున్నాం.
దగ్గర పెట్టుకో.
ఇక్కడ కొంచెం మనం శ్రద్ధ పెట్టాలి. ఇంతంత దూరం రాలేకపోవచ్చు వాళ్ళు నిజంగా. మరి రాలేకపోతే మరి మనం మాకు వచ్చిన పద్యమే మీకు వచ్చును, అదే చెప్తున్నాం.
ఆయన మైక్ ఒక పైకి పట్టుకో, మైక్ పైకి పట్టుకో, వినపడాలి
నాకు వచ్చిన పద్యమే మీకు వచ్చిన, అదే చెప్తున్నాను.
అది.
మాకు వచ్చిన సూత్ర పాఠాలే మీకు చెప్తున్నాం, అదే వింటున్నారు. మరి దేనికి మనం అభివృద్ధి చేస్తున్నామా? మరి ఇంకా ముందుకు తీసుకుపోవాలంటే భక్తులను, శిష్యులను, కొత్త వారికి దీన్ని ఉపయోగించాలి అని అందరికీ ఉంటుంది. నేను ప్రత్యేకంగా చెప్పడం కాదు, కానీ అలా దొరకడం అనేది చాలా చాలా కష్టంగా ఉంది. ఎందుచేతంటే నా మట్టికి నేనే ఇప్పుడున్న శిష్యులను అలా పెట్టి కొత్త వాళ్ళని కొంతమందిని ఏదైనా ఇటువంటి సభలు తీసుకొచ్చి వినిపించి దీని యొక్క ప్రభావాన్ని తెలియజేద్దామంటే చేయలేకపోతున్నాం.
అవును,
ఎన్నోసార్లు ప్రయత్నించాం, ఈ మాటలే ఎన్నోసార్లు అందరికీ చెప్తున్నాం, కానీ చేయలేకపోతున్నాం. కానీ చెయ్యాలి. చేయకపోతే మరి ఇంకా ఎలాగ అభివృద్ధి అవుతుంది మనకి?
మనం పోతున్నాం.
మనకి మనమే చేసుకుంటున్నాం, మనకు మనమే చెప్పుకుంటున్నాం, మనకు మనమే. అవును, చాలా బాగుంది నిజంగా. ఇవాళ అధ్యక్షులు వారు చెప్పిన మొదటి ప్రసంగంలో, ఉపాధ్యక్షులు వారు చెప్పినటువంటి రెండో ప్రసంగంలో, మూడో ప్రసంగం కూడా వినేసరికి ఇంకా మనం ఏం చెప్పగలం, ఏం చెప్తే ఉపయోగం ఉంటుంది? చాలా గొప్పదైనటువంటి ఉపమానాలతో చెప్పారు. అవి సరిపోతాయి, ఇంకా చెప్పవలసిన విషయాలు ఏమీ లేవు అనేటువంటి స్థాయికి వచ్చేసింది నా బుద్ధి. అయినా సరే పెద్దవారు చెప్పమన్నారు కాబట్టి ఏవో రెండు మాటలు చెప్తాను. గురుదేవులు శిష్యుడి మీద ఎంత ఆప్యాయత, అనురాగం, అనుగ్రహం ఎంత అంటే, హరి దయా సముద్రుడు, అఖిల లోకేశ్వరుడు, ప్రాణ భయము గల.